వచ్చినటువంటి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, ఇన్ఛార్జి చుండూరు రవిబాబు గారు, మరి వేదిక
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి ఈ కార్యక్రమ ముఖ్య అతిథి చీమకుర్తి చిరుత young dynamic leader Buchepalli Sivaprasad Reddy గారు, అలాగే కుప్పం ప్రసాద్ గారు, కటారి శంకర్రావు గారు, మన్నే శ్రీనివాసరావు గారు, నారపరెడ్డి గారు, పెద్దలు పల్లపోలు సుబ్బారెడ్డి గారు. నాయకత్వం వర్ధిల్లాలి Y S R Congress party. Thank you.
Y S R C P party Ongole నియోజకవర్గం మహా అతిథులకు, పెద్దలు, మాజీ మంత్రివర్యులు ఎంతో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ఎదిగొచ్చిన.
బూచేపల్లి వెంకాయమ్మ గారు, అదేవిధంగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, మన
జగనన్న ఆశీస్సులతో మనందరం కూడా.
చంద్రబాబు నాయుడు గారి గురించి రెండు మాటలు మాట్లాడుకుందామా? చంద్రబాబు నాయుడు గారి గురించి రెండు మాటలు మాట్లాడదామా? ఆయన ఎన్ని అబద్ధాలు చెప్పాడు తమ్ముడు ఎలక్షన్ల ముందు, ఎన్ని అబద్ధాలు చెప్పాడు. అందరినీ కోటీశ్వరులు చేస్తా అన్నాడు, అందరికీ ప్రతి బిడ్డకి పదిహేను వేలు ఇస్తా అన్నాడు, ప్రతి మహిళకి పద్దెనిమిది వేలు ఇస్తా అన్నాడు, రైతులకి అదనంగా డబ్బులు ఇస్తానన్నాడు. మనం ఇచ్చిన దానికంటే ఇవాళ పరిస్థితి ఏంది? మనం పండించిన పంట పొగాకు ధర లేదు, ధాన్యానికి ధర లేదు, మిర్చికి ధర లేదు, కందులకు ధర లేదు, మినుములకు ధర లేదు. ఈ ప్రభుత్వంలో అసలే కరువు, లేదంటే అధిక వర్షాలతో పంటలన్నా పోతాయి. చంద్రబాబు నాయుడు వస్తేనే రైతులకు నష్టం, అది మనందరికీ తెలిసిన విషయమే. పండగ పండగ ఈ సంవత్సరం పంట పండితే మార్కెట్ దళారుల పాలు వదిలేశాడు, రైతాంగాన్ని గాలికి వదిలేశాడు. ఆయన ఏమో వేల కోట్లు పెట్టి వర్కులు చేసుకుంటా కమిషన్లా కాసిస్తా ఉన్నాడు. మనల్ని రైతుల్ని నట్టేట ముంచాడు. ప్రతి ఇంత మోసం చేసిన చంద్రబాబు నాయుడు గారిని ఏమనాలా? మోసగాడనాలా లేదా? ఒకసారి అనండి మోసగాడని. మన జగనన్న ఎంత నిజాయితీ పరుడు, చెప్పిన ప్రతి పని చేశాడా లేదా?
అడగకుండానే అన్ని ఆయన చేసిన ప్రతి పని కాకుండా అదనంగా కూడా మనకి పేదవాళ్ళకి, మధ్యతరగతి కుటుంబాలకి చేయూతలు అందిస్తూ పేదలు, బడుగు బలహీన వర్గాలందరూ ముందుకు రావాలని, వాళ్ళ కుటుంబాల్లో వెలుగుండాలని, వాళ్ళ పిల్లలు బాగా చదువుకోవాలని, వాళ్ళ కుటుంబ స్థితిగతులు మెరుగవ్వాలని తప్పిస్తే ఈ చంద్రబాబు నాయుడు పెద్ద పెద్దోళ్ళ దగ్గర కమిషన్లకు పాల్పడుతూ రైతాంగాన్ని, పేద వర్గాలందరినీ మోసం చేస్తూ పాలన కొనసాగిస్తా ఉన్నాడు. ఈ దుష్ట పరిపాలనకి త్వరలోనే అంతమొందిద్దాం. మనమందరమే జాగ్రత్తగా ఉండి జగనన్నకు మద్దతుగా ఉండి వైఎస్ఆర్ పార్టీని మీరందరూ బలపరచాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై జగన్, జై జగన్.
నిజంగా చాలా సంతోషంగా ఉంది. మొట్టమొదటిసారి చేజర్లమ్మ తిరునాళ్ళ సందర్భంగా చేజర్ల గ్రామస్తులు, పక్కన ఆలూరు గ్రామస్తులు, మిగిలిన గ్రామస్తులందరూ ఇంత చక్కగా ఏర్పాటు చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముఖ్య అతిథులుగా చేసిన పెద్దలు రీజనల్ కోఆర్డినేటర్ కారుమూరి నాగేశ్వర గారికి, అమ్మ ప్రకాశం జిల్లా జడ్పీ చైర్పర్సన్ బుచ్చేపల్లి వెంకయ్య గారికి, మీ అభిమాన నాయకుడైన చుండూరు గారికి, అంజిరెడ్డి గారికి, మిగిలిన సర్పంచులందరికీ, వేదిక మీద నిర్వహించిన పెద్దలందరికీ మరియు నమస్కారాలు. ఈరోజు ఇక్కడ ప్రభ ముందు ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ మరియు నమస్కారాలు. ఈ రాష్ట్రంలో మీరందరూ దేవుడిగా పిలుచుకునే జగన్మోహన్ గారు రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఇప్పుడు కానీ ఒక్కసారి హామీ ఇచ్చి హామీని నెరవేర్చిన ఏకైక దమ్ము, ధైర్యం, సత్తా ఉన్న నాయకుడి రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ తప్ప ఇంకెవరు లేరని చెప్పి సభామంతం చేస్తున్నా. ఇచ్చిన హామీలన్నీ కరోనా లాంటి ఎన్ని విపత్తులు వచ్చినా కూడా నా పేద ప్రజలందరికీ నేను హామీలు ఇచ్చాను, హామీలు నెరవేర్చాలని చెప్పేసి ఎన్ని కరోనాలు వచ్చినా కూడా పేదవాళ్ళందరికీ హామీలు నెరవేర్చిన నాయకుడు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు లేరని చెప్పి సభామంతం తెలియజేస్తున్నాం. ఇంకో పక్క చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ముందు వచ్చారు, అందరికీ సూపర్ సిక్స్ ఇస్తా అన్నారు. ఎలక్షన్లు అయిపోయినాయి. సూపర్ సిక్స్ అయితే నా దగ్గర డబ్బులు లేవు, సంపద సృష్టించాలి, తమ్ముళ్ళు సలహా చెప్పాలి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారికి. ఒక పక్క జగన్మోహన్ గారు మాట ఇస్తే మాట ప్రకారం కట్టుబడే నాయకుడు మన నాయకుడు, నికాసు రాజకీయం చేసే నాయకుడు, దమ్మున్న ధైర్యం ఉన్న నాయకుడు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ తప్ప ఇంకెవరు లేరు. కాబట్టి అటువంటి నాయకుడి కింద నేను జిల్లా పార్టీ ప్రెసిడెంట్ గా నిలుచుకుంటూ నిజంగా సంతోషంగా ఉంది. మన కార్యకర్తలు ఎక్కడ పోయినా కూడా తలెత్తుకుని సగర్వంగా మా నాయకుడు జగన్మోహన్ గారు చెప్పుకునే పరిస్థితి ఉంది. కానీ టీడీపీ కార్యకర్తలు ఏ గ్రామానికి పోయినా ఏమంటారు, సూపర్ సిక్స్ అంటే సూపర్ సిక్స్ చేయట్లేదు మా నాయకుడు, రైతులకు ఇరవై వేల రూపాయలు ఈయనని చెప్తున్నారు. ఎలక్షన్ ముందు బీసీలందరికీ యాభై యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి అందరికీ బీసీలందరికీ మీ అందరికి పెన్షన్ ఇస్తా అన్నారు. ఈ పెన్షన్లు ఇచ్చే పరిస్థితి లేదు. చంద్రబాబు నాయుడు గారిని రాష్ట్రంలో నమ్మే పరిస్థితి లేదు. కాబట్టి మళ్ళా ప్రతి ఒక్క కార్యకర్తలు, ప్రతి ఒక్కరు జగన్మోహన్ గారిని ప్రేమించే వాళ్ళందరూ, జగన్మోహన్ గారు బెనిఫిట్ పొందిన ప్రతి ఒక్కరు కూడా రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ లో ప్రతి ఒక్కరు కలిసిమెలిసి మీ అందరూ మీకు అభిమాన నాయకుడు జగన్మోహన్ గారు చుండూరు రవి గారిని మీకు దగ్గర ఉంటాడు, అందుబాటులో ఉంటాడని చెప్పేసి నాకు సుమారుగా ఇరవై సంవత్సరాల నుంచి నాతో పరిచయం, మా కుటుంబంతో పరిచయం కాబట్టి ఇటువంటి మంచి వ్యక్తి మీకు అందించారు. కాబట్టి ప్రతి ఒక్కరు కలిసిమెలిసి మళ్ళా జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవడం కోసం మనకి చుండూరు రావన్న మళ్ళీ ఇక్కడ ఎమ్మెల్యే అయితే తప్ప మనం జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకోగలేం. కాబట్టి ప్రతి ఒక్కరు, ప్రతి కార్యకర్త జగన్మోహన్ గారిని ఉద్దేశించుకొని జగన్మోహన్ మనసులో పెట్టుకొని చుండూరు నాయక రవి గారి నాయకత్వాన్ని బలోపేతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై జగన్, జోహార్ వైఎస్ఆర్.